నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. సో మనము ఒక 2 డేస్ క్రితం ఒక చిన్న ట్వీట్ చేయడం జరిగింది. cm revanth reddy గారి అన్న తిరుపతి రెడ్డి ఆడియో ఒకటి సంచలన ఆడియో రిలీజ్ చేయబోతా ఉన్నాము అని చెప్పేసి. అన్న తిరుపతి రెడ్డి కనుసన్నల్లోనే కొడంగల్ నియోజకవర్గం అంతా ఉంది. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్. అయితే కొడంగల్ నుంచి గెలిచింది రేవంత్ రెడ్డి గారే అయినా, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నది రేవంత్ రెడ్డి గారే అయినా, కానీ అక్కడ ఒక షాడో ఎమ్మెల్యే లెక్క, కొడంగల్కు షాడో సీఎం లెక్క వ్యవహారాలన్నీ చక్కబెట్టేది, వ్యవహారాలన్నీ చూసుకునేది అన్న తిరుపతి రెడ్డి మాత్రమే. సో అన్న తిరుపతి రెడ్డి మీద ఇప్పటికే కొడంగల్ ప్రాంతంలో ఎక్కడ ఎవరిని అడిగినా, కొడంగల్లో ఉన్నటువంటి ఏ మండలానికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఎక్కడ పోయినా కానీ అన్న తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారమే ఉంటుంది. ఇప్పుడు ఏ పని కావాలన్నా తిరుపతి రెడ్డి దగ్గరికే పోవాలి. సో మొత్తము పేరుకేమో రికార్డులలోనేమో రేవంత్ రెడ్డి గారు ఉంటారు ఎమ్మెల్యేగా కొడంగల్కి, కానీ మొత్తము లోపల చక్కదిద్దేది, మొత్తం పనులను చేసి పెట్టేది మాత్రము అన్న తిరుపతి రెడ్డి. సో రైతులపైన cm revanth reddy అన్న బూతు పురాణం ఏ విధంగా ఉంది, అసలు రైతులు ఆయన దగ్గరికి ఎందుకు పోయిర్రు, దేనికోసం పోయిర్రు అనేది ఒకసారి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఒక 12 నిమిషాల ఆడియోని మేము బ్రేక్ చేయబోతా ఉన్నాం మిత్రులారా. రైతులు ఆయన దగ్గరికి పోయినప్పుడు రైతాంగం రైతును పట్టుకొని బండబూతులు తిన్నటువంటి ఆడియో క్లిప్పు మీకు ఇప్పుడు వినిపించబోతా ఉన్నాం. అయితే ఎందుకు పోయిర్రు వాళ్ళ ఆడికి? బేసిక్గా ఏ నియోజకవర్గంలోనైనా ఎక్కడైనా కానీ ఒక సమస్య వచ్చింది అంటే, ఏదైనా సమస్య వచ్చింది అంటే వాళ్ళు ఆ స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటారు, రైతాంగం కానీ ప్రజలు కానీ. కానీ కొడంగల్లో మాత్రం సీన్ అట్లా లేదు. ఎందుకంటే అక్కడ నుంచి గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలంటే వాళ్ళు పెద్ద సాహసమే చేయాల్సి ఉంటుంది. సో స్టార్టింగ్లో ఏదో 1-2 సార్లు ఒకసారి ప్రజాభవన్కి వచ్చి ఏదో కనపడిపోయింది, కానీ ఇప్పటిదాకా కొడంగల్ ప్రజలను కలిసినటువంటి దాఖలాలు లేవు. ఎక్కడ కూడా ప్రజా సమస్యలు ఆయన నేరుగా విన్నట్టు ఎక్కడ కూడా దాఖలాలు లేవు. అయితే కొడంగల్ ప్రజలకు కేవలము తిరుపతి రెడ్డే దిక్కైపోయిండు. ఇక తిరుపతి రెడ్డే అక్కడ కొడంగల్లో ఉంటూ ఏమున్నా ఏ వ్యవహారం ఉన్నా ఆయన దాన్ని చూసుకుంటాడు. కేవలం సంతకాలు పెట్టేది, ఆర్డర్లు ఇచ్చేది మాత్రము ప్రభుత్వం చేస్తుంది, అన్న తమ్ముడు మన రేవంత్ రెడ్డి చేస్తాడు. కానీ అన్న ఆధీనంలోనే, అన్న ఆధ్వర్యంలోనే కొడంగల్ మొత్తం ఉంటుంది. పోనీ ఈయన ఏమన్నా స్థానిక ప్రజాప్రతినిధుడా, స్థానికంగా ఆయనకి ఏమన్నా పదవి ఉందా, కొడంగల్లో ఏమన్నా ఉందా అంటే ఏదీ లేదు ప్రజలారా. కేవలం రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి అన్న కావడమే ఆయనకున్నటువంటి హోదా, ఆయనకున్నటువంటి పదవి. సో కాబట్టి కేవలం అన్న తిరుపతి రెడ్డి కావడంతో ఈ వ్యవహారం అంతా నడుస్తూ ఉంది. ఏం జరిగింది అంటే మొన్న మార్చి 3 తారీఖు నాడు, ఈ నెలలోనే మార్చి 3 తారీఖు నాడు ఎవరెవరంటే కొడంగల్ నుంచి కొంతమంది రైతాంగము తిరుపతి రెడ్డి దగ్గరికి వచ్చింది. మాదాపూర్లోని ఆయన ఇంటి దగ్గర ఉంటే, మాదాపూర్లో ఆయనకు ఒక ఇల్లు ఉంటుందంట. ఆ ఇంటి దగ్గరికి వెళ్తే అక్కడ జరిగినటువంటి సన్నివేశాన్ని ఒక సంచలన ఆడియోను మీ ముందుకు రిలీజ్ చేయబోతా ఉన్నా. కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండలము పోలేపల్లి, హకింపేట, లాగచెర్ల, ఇంకోటి కుల్కచెర్ల కుంట అనేటువంటి తండా నుంచి మొత్తం ఈ 4 గ్రామాల నుంచి రైతులు కొంత ఆందోళనతోటి మాదాపూర్లో ఉన్నటువంటి మన అన్న తిరుపతి రెడ్డి ఇంటికి పోయిర్రు. ఏది ఈ 4 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు, రైతులు అక్కడికి పోయిర్రు. దేనికోసం పోయిర్రయ్యా అంటే ఒక ఆందోళన వాళ్ళ లోపల ఏంది అంటే ఈ ఫార్మా కంపెనీలకు సంబంధించినటువంటి సర్వే ఒకటి అక్కడ జరుగుతూ ఉంది. అక్కడ వాళ్ళ భూములల్లో ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఒక సర్వే జరుగుతూ ఉంది. ఆ సర్వే జరుగుతున్న నేపథ్యంలోనే ఆ స్థానికంగా ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లలో కావచ్చు, లేదంటే స్థానికంగా ఉన్నటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. ఒక మ్యాప్ కూడా, ఒక ప్రపోజల్ మ్యాప్ కూడా ఇండస్ట్రీ ఎట్లా ఫార్మా ఇండస్ట్రీ ఏడంగా ఉండబోతుంది అన్నటువంటి ఒక ప్రపోజల్ మ్యాప్ కూడా సోషల్ మీడియాలో స్థానిక గ్రూప్ వాట్సాప్ గ్రూపులలో సర్క్యులేట్ అవుతూ ఉంది. అయితే ఆ మ్యాప్లో ఉన్నది ప్రధానంగా ఈ 4 గ్రామాలకు సంబంధించినటువంటి రైతుల భూములే అందులో ఉన్నాయి ఎక్కువగా. ఈ పోలేపల్లి, హకింపేట, ఈ కుల్కచెర్ల, ఈ వీటన్నిటికి సంబంధించినటువంటి ఈ 4 గ్రామాలకు సంబంధించినటువంటి భూములు అందులో ఉన్నాయి. దాంతో ఆ గ్రామాల్లో పరిధిలో ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకుల దగ్గరికి ఈ రైతులు ఎవరైతే ఆందోళన చెందుతూ ఉన్నారో ఆ ఆందోళన చెందుతున్న రైతులందరూ పోయి ఆడికి పోయిర్రు. పోయి ఏంది బాబు నువ్వు ఏమంటే మేము అందరికీ కాంగ్రెస్ వాళ్ళకే ఓటేసినాము, కాంగ్రెస్ వాళ్ళకే మేము గెలిపించాము, మేము అందరము కాంగ్రెస్ వెనకాలనే ఉన్నాము, మీరేమో ఇలా మా భూముల పొంటి సర్వేలు చేస్తూ ఉన్నారు, ఏదో ఫార్మా ఇండస్ట్రీ తెస్తా అని చెప్పేసి చేస్తూ ఉన్నారు, మాకు భయంగా ఉన్నది, మాకున్నది అదే 2 ఎకరాలు 3 ఎకరాలు ఎకరం భూములు మాత్రమే మాకున్నాయి, ఈ భూములను తీసుకుంటే మేము ఎట్లా బతకాలి అని చెప్పేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే ఒక కాంగ్రెస్ నాయకుడి దగ్గరికి ఈ రైతులంతా వెళ్ళిర్రు. నాకు కూడా ఏం తెలియదు అని చెప్పేసి ఆయన ఏం చేసిండు, ఈ రైతులందరినీ తోలుకొని మాదాపూర్లో ఉన్నటువంటి మన అన్న తిరుపతి రెడ్డి ఇంటికి వచ్చారు. ఏది మార్చి 3 తారీఖు నాడు జరిగినటువంటి వ్యవహారం ఇది. ఇక ఆడికి వచ్చినాక అన్న తిరుపతి రెడ్డి ఏ విధంగా వచ్చినటువంటి రైతుల మీద, అక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ కార్యకర్తల మీద, నాయకుల మీద ఏ విధంగా బూతు పురాణం ఉందో, ఏ విధంగా శంగశంగ ఎగిరిండో, ఏ విధంగా కళ్ళు తాగిన కోత ఎగిరినట్టు ఏ విధంగా ఎగిరిండో మీరు ఒకసారి ఈ 12 నిమిషాల ఆడియోలో వింటే క్లియర్ కట్గా అర్థమవుతుంది. అయితే 12 నిమిషాలు నేను ఒకేసారి వినిపించలేను కాబట్టి స్టార్టింగ్లో ఒక చిన్న ఆడియో, అంటే ఒక నిమిషం పాటు ఉన్నటువంటి ఆడియోని మీకు వినిపిస్తా. దీని తర్వాత మీకు పూర్తి ఆడియోని దీంట్లో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి ఈ ఆడియో వినండి మిత్రులారా.
నువ్వు అతి తెలివి చాలా ఎక్కువైంది. నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుంది. నీకంతా గుద్ద మనిషి అతి తెలివి ఎక్కువైంది. ఉండకూడదు ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే గుద్ద మీద అంత మనం పట్టుకొని మీ భూమి గుంజుకుంటాడని ఏ గాడి కొడుకు చెప్పింది మీకు?
చెప్పిన మన ఇంటలేరు నా మీకు ఇంటికి ఇంటికి గొడవ కొంచెం
వినకపోతే అని ఎవడా జంబాయిలో తెంగు అని పట్టుకొని ఏ రెండు మేడం విధంగా ఏయ్
పోయి లొల్లి పెట్టుకునేకి అవన్నీ చేసుకునేకి
అదే గుద్ద మీద అనేటోడు లేక వానింటి మీదకి వీనింటి మీదకి ఆయన ఏం చేస్తాడు? ఎవడన్నా అభివృద్ధి అని ఇంట్లోకైనా వచ్చిందంటే కట్టి తీసుకొని ఇంటికి వాళ్ళ కొడతాడు.
నేను ఫార్మా కంపెనీ వద్దంటున్నా.
ఏ అతి తెలివి తెలుసున్నావా?
అర్థమవుతుందా? సో ఇది ఓన్లీ శాంపిల్, అంటే కొంత మాత్రమే, మొత్తం ఆడియో ఇప్పుడు నేను మీకు వినిపిస్తా. అయితే ఒక్కసారి ఇందులో ఆయన ఒక ప్రతి పదం ఎట్టట మాట్లాడుతున్నాడు చూడండి. బూతులు ఏ విధంగా బూతులు ఉన్నాయో చూడండి. తిరుపతి రెడ్డి ఏమంటున్నాడు, మీకు అతి తెలివి చాలా ఎక్కువైంది, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? వచ్చిన వాళ్ళతోటి, వచ్చిన కార్యకర్తతోటి, రైతులతోటి ఏ విధంగా దబాయిస్తా ఉన్నాడు, ఏ విధంగా బూతులు తిడతా ఉన్నాడో చూడండి. ఇగో
నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుంది. మీరంతా గుద్ద కలిసి అతి తెలివి ఎక్కువైంది.
ఇగో ఇగో ఏమంటాడు, మీరంతా ఇంకా నేను చెప్పలేను నోటితోటి, ఈ అక్షరాల రూపంలో ఇచ్చిన మీకు. ఆయన ఏమంటున్నాడో మీకు అంటే ఆడియో బీప్ సౌండ్ వేయకుండా కూడా ఇస్తా ఉన్నా క్లియర్గా. మీరంతా మీకంతా ఈ బలిసి అతి తెలివి ఎక్కువైంది, అతి తెలివి ఎక్కువైంది మీకు అని చెప్పి తిడతా ఉన్నాడు. వీళ్ళందరూ రైతులని, వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను. ఇగో ఇగో ఏం చేయండి అంటున్నాడు, గుడవండి అంట.
ఎక్కువైంది.
ఇగో తిరుపతి రెడ్డి ఏమంటా ఉన్నాడు, పోయి అందరు కలిసిపోయి గుడవండి అంటా ఉన్నాడు. ఇంకా
ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే గుద్ద మీద అంత మనం పట్టుకొని మీ భూమి గుంజుకుంటాడని ఏ గాడి కొడుకు చెప్పాడు మీకు?
ఇగో ఇంకేమంటాడు, ఇక చూడు తిరుపతి రెడ్డి ఏమంటాడు, ఇండస్ట్రీలు వద్దు, ఏ అభివృద్ధి వద్దు, అభివృద్ధి అని ఎవడన్నా వస్తే ఇక డాష్ మీద తంతా పట్టుకొని నీ భూమి గుంజుకుంటారని ఏ గాడిద కొడుకు చెప్పిండు నీకు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఆయన మాట్లాడేటువంటి విధానం, ఈయన మనం ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే కాదు, మనం ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి కాదు, ఆయన ఎవరయ్యా అంటే ఈ రాష్ట్రాన్ని వెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అన్న. అందుకే ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు. చట్టం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, పోలీసులు వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి గాడిద కొడుకైనా అనొచ్చు, డాష్ మీద అంతా అనొచ్చు, ఇష్టం వచ్చినట్టు గుడవండి అనొచ్చు, ఏదైనా అనొచ్చు అన్నమాట. ఇవన్నీ మనం మాట్లాడలేనటువంటి బూతులు కూడా ఆయన మాట్లాడొచ్చు. చూడండి ఇంకేం మాట్లాడుతూ ఉన్నాడు.
ఇంటలేరు.
వినకపోతే మొండకూడదు.
అగో వినకపోతే గుడవండి, వినకపోతే గుడవండి. ఇవన్నీ చెప్పుకోవడానికి కూడా లేదు, కొంచెం సెన్సార్ ఉంటుంది ఇందులో. ఎందుకంటే వీళ్ళు అసలు స్వరూపాలు, అసలు నిజ రూపాలు మీరు తెలుసుకోవాలి కాబట్టి మీకు ఇది వినిపిస్తా ఉన్న ప్రజలారా. తమ్ముడేమో డైరెక్ట్గా నిన్న ఏంది పాలమూరులో సభ పెట్టి ఏమన్నాడు, ఏ కొడుకుల్లారా అని చెప్పేసి ఆయన తిడతాడు, ఇష్టం వచ్చినట్టు బూతులు ఆయన తిడతాడు. ఇక అన్నగారి ఆనుముత్యాలేమో తమ్ముడేమో ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా దిగజారి మాట్లాడుతూ ఉంటే ఇక అన్ననేమో తన ఆనుముత్యాలకు తన నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినటువంటి బూతులు తిడతా ఉన్నాడు రైతాంగాన్ని. చూడండి రైతులని.
ఇంటికి గొడవ కొంచెం.
ఇగో ఏమైందంటే ఇట్లా తిడతా ఉంటే అక్కడ పోయినటువంటి వాళ్ళల్లో ఒక అబ్బాయి ఈయన మాట్లాడేటువంటి ఆనిముత్యాలను చిత్రీకరించిండంట. అంటే వీడియో తీసిండు, కెమెరా ఆన్ చేసి తీసేసరికి ఎవడు వాడు శంభ మీదకి వెళ్ళి ఇంకా అని వాడిని పట్టుకరారి గుంజి కొట్టుర్రి అని చెప్పేసి అన్న మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మొత్తం ఆడియో ఇంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. 12 నిమిషాల ఆడియో పూర్తిగా వినండి ప్రజలారా, 12 నిమిషాల ఆడియో పూర్తిగా వినండి. ఈయన ఆనిముత్యాలు ఇంకా ఉంటాయి చాలా. ఇగో ఏ రెండు మెద మీదంగా వాని మీదంగా అంటున్నాడు. ఏయ్ చూడు చూడు ఎక్కడ పోతుంది ఇది? ప్రజాస్వామ్యమా? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? రేవంత్ రెడ్డి కొడంగల్లో స్టార్ట్ అయిందా ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిదో? ఇప్పటికే గిరిజన యువకుల మీద నీ పోలీసుల దాష్టికాలు, గిరిజన బిడ్డల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగాలు, పేదల భూములు గుంజుకోవడము, ఇట్లా ఫార్మాసిటీ కోసం మా భూముల మీద సర్వే చేస్తున్నారు సారు, మా భూములు పోతే మేము ఎట్ట బతుకుతాం అని చెప్పేసి ఈ 4 గ్రామాల రైతాంగము నీ దగ్గరికి పోతే ఇట్లా వాళ్ళను పోయిన వాళ్ళను కొట్టుడు, ఇట్లా బూతులు తిట్టుడు, గిదేనా? గిదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? గిదేనా ప్రజాపాలన అంటే? గిదేనా ప్రజానాయకులు చేయాల్సినటువంటి పని? రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో. ఏమంటాడు? అరే మీకెళ్ళి తనటోడు లేక వానికి చూడండి, మీరు మాటలేనండి.
అరే గుద్ద మీద అనేటోడు లేక వానికి మీదకి ఇంటి మీదకి ఆయన ఏం చేస్తాడు? ఎవడన్నా అభివృద్ధి అని ఇంటికెళ్ళి వచ్చాయంటే కరెక్ట్ కట్టలు తీసి మూల పెడతాడు. ఏ అతి తెలివి తెలుసురా?
అది ఇక ఇది ఈ విధంగా ఉందన్నమాట ఈయన కథ. మొత్తం ఆడియో వినండి మిత్రులారా, ఇప్పుడు మొత్తం ఆడియో పెడతాము. ఈ మొత్తం ఆడియో వినండి, విన్న తర్వాత మళ్ళీ మాట్లాడతా.
ఫార్మా అని చెప్పారు. అంటే ఫార్మా అని మాకు తెలిసిన మేము అడిగితే మీరు గ్రీన్ ఫార్మ్ వస్తుంది, ఫార్మా వస్తే కూడా కాకపోతే సర్వే అయితే మొత్తం తాలూకాలో జరుగుతుంది. మీకు అందరికీ సమస్య అనేది మేము సరే కంపెనీలు వచ్చినప్పుడు మాకెందుకు, మాకు కూడా ఓకే అన్నాం. కానీ రైతులతో అందరితో మాట్లాడడానికి భూమి చేస్తే కష్టమవుతుందని చెప్పినాం. రైతుల భూములు అయితే రైతుల భూములు ఉన్నాయని చెప్పేసి అందులో కొన్ని వాళ్ళే ఆడికి వచ్చిన అయితే పట్ట భూములు అందులో అసలు తర్వాత తెలిసింది పట్ట భూములు ఉన్నాయని చెప్పేసి. ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ లేదు, రాలేదు. అయితే అది మ్యాప్ రిలీజ్ అయింది నాకు మ్యాప్. ఆ మ్యాప్ ఎవరు పెట్టుకున్నారో తెలియదు.
ఏం పని
అంటే మ్యాప్ అయితే
కానీ వాళ్ళు అడిగిండ్రు, అడిగి ఆ మ్యాప్ పెడితే ఇది అందులో గ్రూప్లో పెట్టిండ్రు సార్, మా భూములన్నీ గుంజుకుంటున్నారు.
అవునా? నువ్వు సర్వే చేయడానికి అప్లై చేస్తావు, అవునా? ఏదన్నా డౌట్ ఉంటే నువ్వు సర్వే నెంబర్ నా పలానా సర్వే నెంబర్ నాకు సర్వే చేసేది నువ్వు అప్లై చేస్తావు. సర్వే చేస్తాను, సర్వే ఏం చేస్తాడు? ఈ పక్క సర్వే నెంబరు, ఆ పక్క సర్వే నెంబరు, ఈ పక్క సర్వే నెంబరు ఏమున్నాయండి దాంట్లో లిస్టింగ్ చెప్తాడు కదా, చెప్తాడు కదా.
నువ్వు అతి తెలివివంతుడివే కదా, నీకేముందో చెప్పు. నువ్వు
సర్వే వాళ్ళు పెట్టిన మ్యాప్ మీద.
నీకు అతి తెలివి చాలా ఎక్కువైంది. ఓకే, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుంది. ఎవరికి ఒక్క కంపెనీ కూడా ఏంది రాదు. పోండి, మీరు పోయి మీ పని మీరు చేసుకోపోండి. ఎప్పుడు కొడంగల్ ఇట్లనే ఉండండి. ఏ కంపెనీలో వద్దు, ఎవరికి ఉద్యోగం వద్దు, ఏంది రావద్దు. అన్నీ ఆ మెడికల్ కాలేజ్ అన్నీ క్యాన్సిల్ చేయించి పారదు. ఇంకా అందరు అట్లనే ఉండండి పోండి.
కాలేజ్ అయితే కట్టండి సార్, కానీ కంపెనీ ఇట్లా ఏమొద్దు.
ఏ కాలేజీ కట్టరు.
ఎందుకంటే రైతులు బతుకుతున్నారు, దాని మీద వ్యవసాయం చేసుకొని బతుకుతున్నారు.
ఏం బతుకుతున్నారు?
ఎందుకంటే
ఎవడు ఏది ఏడ ఏడ రైతు బతుకుతున్నారు? ఎవరికి?
రైతులు
ఏ ఇనువా, నువ్వు ఏం పేరు నీ పేరు?
విత్తనాలు
విఠల్ నాయకు. మీ పొలం గుంజుకుంటున్నాడని ఎవడని చెప్పిండా నీకు?
అందరు రైతుల గురించి కదా సార్.
అందరు రైతు నీ పొలం గుంజుకుంటున్నాడని ఎవడని చెప్పిండా?
ఎవరు అంటే మాకు వచ్చింది మ్యాప్ గురించి మాట్లాడుతున్నాం.
ఎవని పొలం గుంజుకుంటున్నాడు? ఏ నువ్వు ముందరికి రావా, నువ్వు ఎంతో తిరుగుతున్నావు కదా మందిని వేసుకొని, ఏందో ధర్నా చేస్తున్నావు కదా.
ఎవరు లేదన్నా, అందరు రమ్మంటే
అదే ఏం చెప్పు నీ బాధ?
ఏం లేదు సార్, రైతులు అది మన ఫార్మర్ కోసము దాని మ్యాప్ పెట్టారు కదా,
ఏడ ఫార్మా కంపెనీ ఏ దీంట్లో ఏముంది చెప్పు.
దాని మ్యాప్ గురించి నర్మ ఉన్న పొలం ఎందుకు
అరే ఏముందో చెప్పవా దీంట్లో, దీంట్లో ఏముందో చెప్పు నాకు.
నాకు తెలుసు.
మరి తెలియదు ఎందుకు వాడ ధర్నాలు వాడిని వీని ఎగేసి పడేసుకొని తిరుగుతున్నావు?
శేఖరన్న కూడా అని చెప్పిండు, ఎవరు వేసుకొని తిరుగుతలే, నేను ఎందుకు తిరుగుతా?
మరి నేను జులూస్ తీసినావు కదా
ఎందుకంటే అందరితో పాటు నేను లేకపోతే అట్లా కాదనా?
అందరితో పాటు. నువ్వేం నీ బుద్ధి లేదు నీకు. నువ్వు ఏడన్నా ఉంటే వచ్చి నాతో మాట్లాడేది లేదు.
లేదు లేదు, శేఖర్ అన్న చెప్పినా నేను చెప్పిన,
ఏం చెప్పినావు? ఆయనకి ఏం తెలుసు?
ఇంకా ఇట్లా నీవు ఫోన్లో మ్యాప్ ఇది పెట్టినావు కదా, అదంతా నీ
ఆయనకి ఏం తెలుసు అంటున్నా. ఏం పెట్టిండు ఫోన్లో?
నేను పెట్టలే మ్యాప్ అది, నేను అసలు మ్యాపే పెట్టలేదు.
గురించి కూడా బదనాం చేసిందంట అని చెప్పి లేచిండ్రు.
నేను ఆ మ్యాప్ ఎట్లా వచ్చిందో కూడా నాకు తెలియదు. మాకు మేము చూడలేదు నా మ్యాప్ గురించి.
అదే నేను ఆ రోజు శేఖర్ అన్న పిలిచినప్పుడు అన్నా లేనా నేను ఒకటి ఇస్తా అన్న, నాకు పిలిచినప్పుడు నేను పోయినా పోలేపల్లి,
నీకంతా బుద్ధ మనిషి అతి తెలివి ఎక్కువైంది.
ఆయన
మొడ్డగూడు అని పోయి ఏది ఇండస్ట్రీ వద్దు, ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే గుద్ద మీద అంత మనం పట్టుకొని.
నీ కూడా పోయినావంట అని చెప్పి నా మీద రైతులు లేచిండ్రు,
ఓ ఇండస్ట్రీ రావద్దు, ఉద్యోగం రావద్దు, ఏది రావద్దు, ఏదో చేయాలి. ఏం చేయాలి? ఎడికేం చేస్తారు? ఎవడు అవి చేసేది? ఎడికేం చేస్తారా? మీ భూమి గుంజుకుంటాడని ఏ గాడి కొడుకు చెప్పిండు మీకు?
పబ్లిక్ లేచిండ్రు, పబ్లిక్ లేచిండ్రు అన్న, మేము చెప్పలేము.
ఎవడు? పబ్లిక్ నీకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు. 24 గంటలు మా ఎమ్మటి తిరిగేటోని ఎవడు రా చెప్పింది నీకు అని అడిగేది లేదు.
ఇప్పుడు వాట్సాప్ పెట్టిండ్రు, ఇప్పుడు దాన్ని మేము మస్తు చెప్పినా మన ఇంటలేరు. నా మీకు ఇంటికి గొడవకు వచ్చిండ్రు నవదికి.
వినకపోతే మొడగుడు అని నీ ఇంటికి ఎందుకు వస్తారు?
అడుగు నువ్వు రైతులను ఈయనే ఉన్నారు ముందరు.
నువ్వు గుంజుకుంటున్నావా? నువ్వు గుంజుకుంటున్నావా?
నేను గుంజుకుంటేనా నాకు తెలియదు, నా మీద గొడవకు వచ్చిండ్రు.
నీకు ఆయనకు యుగంధర్ రెడ్డికి మీకు అతి తెలివి అయింది, తెలివి ఎక్కువైంది. తెలివి ఎక్కువై మందిని వేసుకొని తిరుగుతున్నారు.
శేఖర్ అన్న నీ ఫోన్లో నాకు పిలిచి అన్న అన్న ఒక్క నిమిషమా,
అరే
ఎవడా జంబాయి మీద దెంగు అని పట్టుకొని
స్టూపిడ్ ఫెలో.
ఏందో చూడు,
వాడు వీడియో తీస్తుంది మెల్లగా.
కొరడాడు ఇక్కడ వీళ్ళు.
కరణ్.
ఏ రెండు మేడం విధంగా
ఏ
ఏయ్
క్లారిటీగా అయితే అర్థమైతలేదు వీళ్ళకు. క్లారిటీగా
క్లారిటీ క్లారిటీ ఏమనుకుంటున్నారు?
వీళ్ళకి అదే అవసరం.
అతనికి ఏమైతుంది?
తెలియదు ఎవరికి. క్లారిటీగా అయితేనే క్లారిటీగా
ఎవరు నువ్వు నీ ఫ్రెండ్ ఎవరు నుంచి?
సరే,
ఏం చెప్పిండు? నీ భూములని గుంజుకుంటామని చెప్పి
పోయినాము, వచ్చినాము. మేము చేస్తున్నామని
చేసేది ఆయన జులూసులో తిరుగుతూనే ఉన్నాడు కదా.
ఫోన్ చేసినాడని ఎవరు చెప్పారు అన్న? నీకు గిట్ట
నీ జులూసులో చూపెట్టాలనా నిన్ను?
జులుసా నా ఇంటికి గొడవకు వచ్చిర్రు అందరు రైతులు. నీ గిట్ట పోయినావంట, నువ్వు కోలేపల్లి శేఖరన్న పిలిపిస్తే,
ఏడిపోయినావు? అట్లా కాదు, ఈయన చేతులా నీ చేతులా నీ చేతులా ఏమన్నా ఉందా?
శేఖరన్న మరి నువ్వు పిలిపిస్తేనే కదా మేము వచ్చింది.
అవునా? ఆడ భూములు అయితే తీసుకుంటామని ఏం చెప్పలే వాళ్ళు.
ఇచ్చిన దానికి రైతులకు ఏమైంది?
వాళ్ళు భూములు తీసుకుంటామని అయితే ఏం చెప్పలేరు ఆడ వాళ్ళు.
మరి
కాకపోతే కంపెనీలకు ఓకేనంటే ఓకే అన్న మేము. వాస్తవానికి ఈ కంపెనీ ఆ కంపెనీ అంటే అది మ్యాప్ గురించే తెలియదు మాకు. ఆ మ్యాప్ బయటకు వస్తుంది.
దీంట్లో ఏముందిరా నాయన, దీంట్లో ఏముందో చెప్పు.
ఆ మొత్తం పంట భూములు, దీంట్లో మొత్తం పంట భూములు ఉంటే సార్ అందరూ భయపడ్డారు మొత్తం టోటల్గా.
దీంట్లో అట్లా కాదు, దీంట్లో ఏముంది చెప్పు చెప్పు. దీంట్లో ఏం రాసిర్రు చదివి చెప్పు నువ్వు.
ఈ పంట భూముల సర్వే నెంబర్స్ ఇచ్చిండ్రు సార్.
ఏ చెప్పు, పొద్దున్న లేస్తే తహసీల్ ఆఫీసే పోయి తిరుగుతావు కదా, దాంట్లో ఏముందో చెప్పు.
లేదు సార్, ఇదేమో ఇవేమో ఇది చూసిన అన్నేమో గైరాన్ నంబర్లు, ఇవేమో బట్టల నంబర్లు. ఈ గైరాన్ నంబర్లు ఒకటి ఇవన్నీ మ్యాప్ చేసాము అంతే సార్.
అంతే కదా.
చేసాం కానీ ఈ మ్యాప్ వచ్చారు ఏమంటే 1200 ఎకరాలు ఇదంతా పోతున్నది.
మరి దాంట్లో ఏమైంది ఇప్పుడు?
ఆ లగచర్ల, పోలేపల్లి, అక్కిపేట 3 గైరాన్ నంబర్లు కలవనీకే నడమ జర కొంచెం వేరే భూమి ఉంటుంది సార్, బట్టల నెంబర్లు. ఇవన్నీ మ్యాప్ వచ్చే కల్లా ఇవన్నీ నెంబర్లు పోతున్నాయి. మీరు రాసి ఇచ్చేసారు, మీరు సంతకం పెట్టిండ్రు అంటే ఓ లొల్లి 200 మంది నిన్న ఇంటికాడ
ఎవడు సంతకం పెట్టిండు? ఎవడు అడిగింది సంతకం పెట్టమని?
సంతకం ఎవరు
నేను
అన్నా
అడగలేదు సార్.
పెట్టిందన్న
అన్నా అన్నా
ఎవడన్నా అడిగిండా సంతకం
సంతకం నాకు
అన్న ఒక్క
పెట్టమని?
అర్థమైతే
నిమిషమా, ఇంతమంది శేఖరన్న పిలిపిస్తే మేము పోయినాము. 102 గడపల సర్వే మెంబర్లు నువ్వు ఉన్నావు అంటే ఉన్నా అన్న. ఎన్ని ఎకరాలు ఉన్నా అంటే 2 ఎకరాలు ఉన్నా అన్న. నీ సంతకం పెడతావా అంటే పెట్టనన్న. ఇంత నా ఇష్యూ మొత్తం అయిపోయినాక ఇప్పుడు అంత అన్న వెళ్ళిపోయినా.
పెట్టినా వెళ్ళిపోయింది ఆయన.
రైతులు నీవు గిట్ట ఉన్నావంట, నీ తాట తీస్తేనే బయటకు వెళ్తుంది, మా ఇంట వస్తావా లేదా అంటే మొత్తం దడికి దిగింది. వీళ్ళంతా అందరూ నేను అడుగు ఒకసారి. నేను వాళ్ళని వేసుకొని నేను ధర్నాకు అవసరమానా నాకు?
ఏం తాట తీస్తారు? ఏం తాట తీస్తారు?
నిన్ను కొడతాము, నిన్ను తిడతాము, ఇది నాటుతాము అట చెప్పి నా మీద లొల్లికి వచ్చిండ్రు.
ఏం తాట తీస్తారు?
నేను ఒకపోతే నువ్వు కూడా పాత్రధారుడు అంటని చెప్పి నన్ను వేసిండ్రు.
ఇదో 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 కథ, ఇదో కథ నేర్చుకున్నారు. తాట తీస్తారు, ఇది తీస్తారు, అది తీస్తారు. ఎవరికి ఎవడు తాట తీస్తాడు?
అదో మొన్న శేఖర్ ఇంటి మీద కూడా వచ్చినాడు ఆయన గిట. మాకేం అవసరమన్నా ఇదంతా మేము పోయి లొల్లి పెట్టుకునే అవన్నీ చేసుకునే.
అదే గుద్ద మీద అనేటోడు లేక వానింటి మీదకి వీనింటి మీదకి ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏమన్నా తీసుకో అంటే తీసుకుంటారా, వద్దంటే ఆగుతుందా?
రాసి ఇచ్చినారు, సంతకాలు పెట్టిండ్రు.
ఎవడు
నేను శేఖరు రాసి ఇచ్చినామా సంతకం
ఎవడు సంతకం పెట్టిండు?
నా ఫోన్ కట్ చేయి.
మేము పెట్టినామని
అరే నాయన, తీసుకునేటప్పుడు తీసుకోవాలనుకుంటే ఎవరు చెప్పినా ఆగదు.
మేము
నువ్వు చెప్తే ఆగుతుందా?
చెప్తే తీసుకుంటారా? ఎంత సంజాయిస్తుంటారు, ఎంత సంజాయిస్తారు. పోరా నాయనా, మీరు అసలు పోయే మిమ్మల్ని అడగని మేము ఎవరన్నా
ఎవడన్నా అభివృద్ధి అని ఇంట్లోకెళ్ళి వచ్చిందంటే కట్టు తీసుకొని ఇంటికి వాళ్ళ కొడతారు. అభివృద్ధి ఏడికెళ్ళి అవుతుంది, ఏడికెళ్ళి అవుతుంది బా. ఇప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చింది, ఎడగట్టాలి? మీరే డిసైడ్ చేయండి ఎడగట్టాలన్నా. కొన్ని వద్దని అందరు కలిసి రాసియండి, మా ఊరికి మేడం మా నియోజకవర్గానికి మెడికల్ కాలేజ్ వద్దు, ఇంజనీరింగ్ కాలేజ్ వద్దు, ఏ వద్దు, IT వద్దు, ఏంది వద్దు అని చెప్పి రాసియండి. రాసిస్తే అన్ని క్యాన్సిల్ చేయించి పారేంత.
నియోజకవర్గం అంటలేము సార్, మా ఊరు గ్రామాలు అంటున్నాం సార్ మేము.
300 ఎకరాలు
ఏ ఊరు గ్రామాలు?
మా పోలేపల్లి అక్కిపేట దానికి సంబంధించి ఫార్మాసిటీ అంటున్నాం సార్, దాని గురించి మాట్లాడుతున్నాం
పోనీ ఏ ఊర్లో పెట్టాలో చెప్పు. ఏయ్ నువ్వే ఏ ఊర్లో పెట్టాలో చెప్పు. మరి
సార్. ఫార్మా కంపెనీ వద్దంటున్నా సార్ నేను, అంతే.
ఏ ఊర్లో పెట్టాలో చెప్పు అంటున్నా. చెప్పు, నువ్వు పెట్టు. ఆ ఊర్లో ఏ ఊర్లో పెట్టాలో చెప్పి ఆ ఊర్లో అందరు ఒప్పించుకొని రాపో.
నేను ఫార్మా కంపెనీ వద్దంటున్నా సార్.
ఏ అతి తెలివి తెలుసున్నావా?
అట్లా తెలియను కదా సార్ నేను.
మా మూడు ఊర్లో వద్దు, ఈ రెండు ఊర్లో వద్దు, ఆ ఒక్క ఊర్లో ఉండొద్దు.
సార్ ఈ ఫార్మా కంపెనీ
ఫార్మా కంపెనీ పెడుతున్నా నీకు ఎవడు రాసి ఇచ్చిండు?
సార్ అది దీనివల్లనే సార్ మాకు
ఏముంది అది? అందులో ఏముందో చెప్పు.
సార్. అక్కింపేట నుంచి సార్ నేను inter complete sir, inter complete sir.
సరే ఏం చదువుకున్నావు నువ్వు? దాంట్లో చదువు ఏముందో చదువు.
Akkimpeta village ఇవి 505 ఎకరాలు సార్. పోలేపల్లి ఏమో 130
అరే బాబు, దాంట్లో ఫస్ట్ ఏముందో చదువు.
సార్.
ఫార్మా కంపెనీ పెడుతున్నావు అని చెప్పి దీంట్లో ఏమన్నా రాసిండా ఎవడన్నా?
సార్ ఇక్కడ ప్రపోజల్ ఏం చేస్తారు?
ఏముంది?
ఫార్మా ఇండస్ట్రీ అని సార్ మీద
ఫార్మా ఇండస్ట్రీ పెడితే ఏం ఫార్మా కంపెనీ? ఫార్మా కంపెనీ పెడితే ఏమైంది?
ఫార్మా విలేజ్,
ఫార్మా కంపెనీలు లేవా?
వచ్చిన ఎట్లా వచ్చిండ్రు సార్? చేతులు లోపల ఎట్లా వచ్చిండ్రు? వచ్చిన ఫోన్ చేసి కనుక్కుంటే అయిపోయి కదా.
ఫార్మా అంటే ఏం ఫార్మా అంటే ఏం
ఫార్మా విలేజ్ అన్నారు సార్.
ఏందో తెలియదు, మరి నువ్వు ఎందుకు దూకులాడుతున్నావు?
ఏదో అది ఏమంటారు
సరే ఏందొద్దు పో, ఏందొద్దు, ఏంది రాదు పోండి.
రైట్, మొత్తం విన్నారు కదా, 12 నిమిషాల ఆడియో, 10 నిమిషాల ఆడియో విన్నారు కదా. ఇందులో ఏంది అయ్యా అంటే ఆ రైతాంగం పాపం ఆ రైతులు పోయి ఏం మొర పెట్టుకుంటున్నారు అయ్యా, మన ఎమ్మెల్యే కానీ MLA, shadow MLA, shadow CM Tirupati అన్న దగ్గరికి వెళ్ళి ఏం చెప్తా ఉన్నారు అయ్యా అంటే, అయ్యా మాకున్నది ఎకరం అర్ధ ఎకరం భూమి, ఈ ఎకరం అర్ధ ఎకరం భూమి చుట్టుముట్టు మీరు ఈ దీన్ని మొత్తం ఈ ఫార్మా కంపెనీలని ఇండస్ట్రీలని దీంతో ఈ పేరుతో మీరు గుంజుకుంటే మేము ఆగమైపోతామని చెప్పేసి ఏదో తన గోడును విన్నవించుకుందామని ఆడికి పోతే వాళ్ళందరినీ ఈ విధంగా బూతులు తిడుతూ, ఈ విధంగా దుర్భాషలు ఆడుతూ, ఈ విధంగా చెప్పుకోలేని విధంగా ఇష్టం వచ్చినట్టు తిట్టి పంపించినటువంటి వ్యక్తి మన అన్న తిరుపతి రెడ్డి. రేవంత్ రెడ్డి గారి సోదరుడు అన్నగారైనటువంటి తిరుపతి రెడ్డి చేస్తున్నటువంటి రౌడీ రాజకీయం ఈ విధంగా ఉంది కొడంగల్లో. కొడంగల్లో ఎంత దుర్మార్గం అయిపోయిందంటే గతంలో ఏమైనా సమస్య వస్తే ఎమ్మెల్యే దగ్గరికి పోతుంటారు, ఇప్పుడు సమస్య వచ్చినా రాకపోయినా అన్న తిరుపతి రెడ్డి దగ్గరికి పోవాల్సిందే. ఈ విధంగా ఉన్నది ఇక్కడ కొడంగల్లో. అన్న షాడో సీఎం లెక్క, కొడంగల్ సీఎం లెక్క బిహేవ్ చేస్తా ఉన్నాడు. పోనీ ప్రజలందరూ ఎందుకు పోతున్నారయ్యా ఆయన దగ్గరికి అంటే మరి ఎవరు లేడు, ఎవరు దిక్కు లేకపోతే ఏదో అంటారు చూసినావా, అట్లా ముఖ్యమంత్రి గారిని కలుద్దామంటేనే కనీసం లేదు. గా అప్పాయిపల్లి గ్రామస్తులు పోదామని 2 రోజులు పోతే కనీసం గేటు దగ్గరికి కూడా రాలేదంట, రానియలేదంట. సో అట్లా ఇక ఎవడో ఒకడు అని చెప్పేసి అన్న దగ్గరికి పోయి కలిస్తే ఈ విధంగా బూతులు, తిట్లు, పైకెళ్ళి దెబ్బలు. ఎవడో పాపం ఆ పిల్లగాడు తీసినందుకు, ఆ వీడియో తీసినందుకు ఫోన్ గుంజుకొని దాంట్లో డిలీట్ చేయించి వాని దెబ్బలు కొట్టి మెడ మీదకి వెళ్ళి ఆడంగ కొట్టి ఈడంగ కొట్టి అని చెప్పేసి అని ఇంత దౌర్జన్యకాండ జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పుడు చెప్పండి ప్రజలారా, నియంత పాలన అంటే ఏంటిది? ప్రజాపాలన అంటే ఏంటిది? దుర్మార్గమైనటువంటి రాచరిక పాలన ఏది? ఇదే కదా. గతంలో ఎప్పుడన్నా చూసినామా ఇట్లాంటివి? తమ్ముని సాటున అన్న, అన్న సాటున తమ్ముడు, మళ్ళీ ఇంకొక తమ్ముడు, ఆ తమ్ముడు, ఈ తమ్ముడు, అందరు కలిసి రాష్ట్రాన్ని, కొడంగల్ని ఈ విధంగా భయాందోళనలో ఒక గుప్పిట్లో పెడుతున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. సో 200% దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తిరుపతి రెడ్డికి కొడంగల్కు ఏం సంబంధం? అసలు తిరుపతి రెడ్డికి ఏమైనా ఓట్లు వేసిరా కొడంగల్ ప్రజలు? కొడంగల్ ప్రజలు తిరుపతి రెడ్డికి వేసిర్రా, రేవంత్ రెడ్డికి వేసిర్రా? రేవంత్ రెడ్డికి ఓటేస్తే తిరుపతి రెడ్డికి ఏం పని ఆడ? తిరుపతి రెడ్డికి ఎందుకు ఈ ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో ఆయన కూర్చోబెట్టుడు? ఇట్లాంటి కార్యక్రమాలు ఎందుకు ఆయన చేసుడు? ఆయన గన్మెన్లు అంట మళ్ళా. ఏంది ఈయన వెనకాల, ఈ తిరుపతి రెడ్డి వెనకాల గన్మెన్లు కూడా ఉన్నారు. దేనికి ఇచ్చారు గన్మెన్లు? ఏ లెక్క ప్రకారం ఇచ్చారు గన్మెన్లు? ఈయన మాదాపూర్లో ఉంటున్నటువంటి ఇంటికి సీసీ కెమెరాలు కూడా లేవంట. అంటే సీసీ కెమెరాలు పెట్టుకోకుండా, ఏది పెట్టుకోకుండా ఏం చీకటి రాజ్యం నడుస్తూ ఉంది ఆడ, ఏం చీకటి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నా ఉన్నారు. సో 100% తేలాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఈ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం పనిచేస్తూ ఉంటే తిరుపతి రెడ్డి ఇల్లు, మీ ఇంటి దగ్గర సీసీ కెమెరాలు అవన్నీ ఎందుకు లేవు? అక్కడికి వెళ్ళి ఈయన ఎందుకు కలుస్తూ ఉన్నారు, దేనికి కలుస్తూ ఉన్నారు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా తెలంగాణ మేధావి వర్గం అర్థం చేసుకోవాలి. ఈ ఆడియో విషయంలో ఇప్పటికైనా ఒక క్లారిటీకి వచ్చి ఈ రాష్ట్రంలో రౌడీ మూకల రాజ్యం నడుస్తూ ఉందని చెప్పేసి సమాజానికి చెప్పాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. సో ఇది తిరుపతి రెడ్డి గారి ఆనిముత్యాలు. సో మరొక ఎక్స్క్లూజివ్ స్టోరీతోటి మళ్ళీ కలుద్దాం. Thank you very much.